హలో ఫ్రెండ్స్, నమస్తే. అవ్వాతాతలకు మూడు వేల రూపాయల పెన్షన్ పెంపు. అవ్వాతాతలతో పాటు వితంతు, ఒంటరి మహిళ, వివిధ రకాల చేతి వృత్తిదారులకు రాష్ట్ర ప్రభుత్వం తీపి కబురు అందించనుంది. వీరికి ప్రతి నెల ఇచ్చే సామాజిక పింఛన్ మొత్తాన్ని రెండు వేల ఏడు వందల యాభై రూపాయల నుంచి మూడు వేలకు పెంచనుంది. ఇందుకు సంబంధించిన ప్రతిపాదన తుది ఆమోదం ఫైలు శుక్రవారం సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధ్యక్షతన జరిగిన రాష్ట్ర మంత్రివర్గ సమావేశం ముందుకు రానుంది. నిజానికి రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి పింఛన్ మొత్తాన్ని మూడు వేలకు పెంచనున్నట్లు ముఖ్యమంత్రి నెలన్నర క్రితమే ప్రకటించిన విషయం తెలిసిందే. ఇప్పటివరకు రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెలా పింఛన్ పంపిణీ కోసం పద్దెనిమిది వందల కోట్లకు పైగా ఖర్చు చేస్తుండగా, జనవరి నుంచి జరిగే పెంపు అనంతరం అది దాదాపు రెండు వేల కోట్లకు పెరిగే అవకాశం ఉందని అధికార వర్గాలు తెలిపాయి. ఈ డిసెంబర్లో రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం అరవై ఐదు లక్షల ముప్పై మూడు వేల ఏడు వందల ఎనభై ఒక్క మంది లబ్ధిదారులు పింఛన్లు పొందారు. వాస్తవానికి గత చంద్రబాబు ప్రభుత్వ హయాంలో అవ్వాతాతల పింఛన్ కోసం సరాసరిన ప్రతి నెలా పెట్టిన ఖర్చు కేవలం నాలుగు వందల కోట్లు మాత్రమే. అలాగే అప్పట్లో అర్హత ఉన్న వారికి కొత్తగా పింఛన్ మంజూరు కావాలన్నా మంజూరైన పింఛన్ ప్రతి నెల తీసుకున్న లబ్ధిదారుల అవస్థలు అంత ఇంత కాదు. ఆ తర్వాత అంటే నాలుగున్నర ఏళ్ల క్రితం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టిన తర్వాత సామాజిక పింఛన్దారులకు స్వర్ణయుగమని చెప్పాలి. ఎందుకంటే రాష్ట్రంలో ప్రస్తుతం పింఛన్లు పొందుతున్న ప్రతి పది మందిలో దాదాపు నలుగురికి వైఎస్ జగన్ సీఎం అయ్యాక కొత్తగా పింఛన్లు మంజూరయ్యాయి. ఈ కాలంలో ఇరవై రెండు ఇరవై ఎనిమిది లక్షల ఇరవై ఆరు వేల ఎనిమిది వందల ఎనభై నాలుగు మందికి కొత్తగా పింఛన్లు మంజూరు చేసినట్లు గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ అధికారులు వివరిస్తున్నారు. మరోవైపు పింఛన్ల పంపిణీలో జగన్ ప్రభుత్వం విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చింది. ప్రతి నెల ఒకటో తేదీ నుంచి ఐదో తేదీ మధ్య టంచన్గా లబ్ధిదారులకు వాలంటీర్లు పొద్దున్న వెళ్ళి పింఛన్ డబ్బులు అందజేసే విధానానికి శ్రీకారం చుట్టారు. రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా గ్రామాల్లో ఇంటింటికి మంచినీటి కుళాయిలు ఏర్పాటు చేసే మరో కీలక కార్యక్రమాన్ని కొనసాగిస్తుంది. ఇప్పటిదాకా కాంట్రాక్టుల ఆధ్వర్యంలో జరిగే పనులు ఇప్పుడు కొత్తగా కమ్యూనిటీ కాంట్రాక్టింగ్ సిస్టంలో ఆయా గ్రామాల్లో పొదుపు సంఘాల మహిళలతో కూడిన కమిటీలకే అప్పగించాలని ప్రభుత్వం యోచిస్తుంది. ఈ కమిటీలను గ్రామ జల సంఘం పేరుతో పిలుస్తారు. దీనికి సంబంధించి ప్రతిపాదనల ఫైలు కూడా శుక్రవారం నాటి రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో చర్చకు వచ్చే అవకాశం ఉందని అధికార వర్గాలు తెలిపాయి. ఈ ప్రక్రియలు మహిళా కమిటీలపై ఎలాంటి ముందస్తు ఆర్థిక భారం పడే అవకాశం లేకుండా ఈ పనులకు అవసరమైన పైపు లైన్లు, కుళాయి సామాగ్రిని ప్రభుత్వమే ముందుగా ఆ కమిటీలకు ఇచ్చే అవకాశం ఉందని అధికారులు వివరిస్తున్నారు.